ఆపరేషన్ సిందూర్ విజయానికి గుర్తుగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో తిరంగా యాత్ర ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు పిలుపు మేరకు అన్ని వార్డుల నుంచి తెదేపా నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
పెహల్గాం ఉగ్రదాడుల తర్వాత మన సైన్యం పాకిస్తాన్ను మర్చిపోలేని గుణపాఠం నేర్పిందన్నారు. ఉగ్రదాడిలో రాష్ట్రానికి చెందిన ఇద్దరు పౌరులు మరణించారని, వారికి నివాళులర్పించడంతో పాటు త్రివిధ దళాలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించామన్నారు. మువ్వన్నెల జెండాను రెపరెపలాడుతుండగా ఎంవీపీ కాలనీ టీడీపీ కార్యాలయం నుంచి ఆల్వార్ దాస్ కూడలి వరకు ర్యాలీ కొనసాగింది. V M R D A chairman M V Pranav Gopal, T D P రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సివి పట్టాభిరామ్, కార్పొరేటర్ మంగవేణి, నాయకులు కాళ్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆపరేషన్ సింధులో అసులు బాసులు వీర సైనికులకు వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జమ్మూ కాశ్మీర్లో మన మొదలైతే ఆగదు కదా, లో పెహల్గాములో జరిగిన తీవ్రవాదులు జరిపిన దాడిలో సుమారు భారతీయులు ఇరవై నాలుగు మంది మరణించడం జరిగింది. అందులో భాగంగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో పాండురంగపురానికి చెందిన చంద్రమౌళి గారు, అలాగే ప్రకాశం జిల్లాకు చెందిన నాగేశ్వరరావు గారు కూడా ఇరవై నాలుగు మందిలో ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు ఆ ఇరవై నాలుగు మంది మహిళల యొక్క సింధూరం తుడిచివేసిన టెర్రరిస్టుల ఆట కట్టించాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధు పేరుతో పాకిస్తాన్లో తలదాచుకున్నటువంటి తీవ్రవాదుల్ని అంతమొందించడం కోసం, పాకిస్తాన్కి తగిన గుణపాఠం చెప్పడం కోసం ఈ ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా దిగ్విజయంగా నడిపించడం జరిగింది. అందుకని ఈరోజు విశాఖ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ స్వచ్ఛందంగా వచ్చిన సోదరి సోదరిమణులందరూ కూడా త్రి త్రివిధ దళాలకి అభినందనలు తెలియజేసుకుంటూ అలాగే సంఘీభావంగా ఈ తిరంగా యాత్ర ప్రారంభించడం జరిగింది. అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా విజయవాడలో ఈ త్రివిధ దళాలకు సంఘీభావంగా ఈ తిరంగా యాత్ర చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్లో మరణించిన వీర జవాన్లకి జోహార్లు అర్పిస్తూ మన AndhraPradesh కు చెందిన ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు మురళీనాయక్ వీర జవాన్ కూడా మృతి చెందడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ త్రివిధ దళాలకి సంఘీభావంగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఈ తిరంగా యాత్ర ప్రారంభించడం జరిగింది.